చిన్న పెద్ద చెప్పిన మాట అయితే వినాలంటారు. అదైతే మా సార్కి అయితే ఈ రోజు అయితే కరెక్ట్గా జరిగింది. నిన్నైతే ఈ జెస్కిన్ అయితే తీసుకొని వచ్చామని చెప్పి చూస్తే రెండు బోల్ట్లు అయితే కట్టున్నాయి. మా సార్కి అయితే చెప్తే ఏం కాదైతే అలా అయితే ఎల్లు అని చెప్పి అయితే మా సార్కి అయితే చెప్పేసాను. నేనైతే డ్రైవ్ చేయను సార్, మీరే డ్రైవ్ చేయండి అని చెప్పినాను. మా సార్ అయితే డ్రైవ్ చేసినాడు. కొద్ది దూరం వస్తానే అయితే పూర్తిగా అయితే ఆగిపోయింది. మొత్తం అయితే కొటేషన్ అయితే చూడండి, అబ్బు కూడా అయితే మొత్తం అయితే పోయింది. అందుకని చిన్న పెద్ద చెప్పిన మాట అయితే వినాలంటారు. మా సార్ వినదానికి అయితే పెద్ద ఒకే పడింది. చేసేదేం లేక నేను మా సార్ ఇద్దరం కలిసి దాన్ని అయితే ఇప్పేసేసి గ్యారేజ్కి అయితే వచ్చాను. ఇంకా సామాన్లు అయితే తీసుకోమదామని చెప్పి ఆ ఎన్ఐ అయితే మొత్తం అయితే చెక్ చేసి ఈ సైజ్ అయితే ఉందని చెప్పినాడు. మొత్తం అయితే సెట్ అయితే దొరుకుతుంది అని చెప్పినాడు. బేరింగ్స్ కూడా వచ్చేస్తాయని చెప్పినాడు. సరేలే అన్న ఇచ్చేసి అని చెప్పినాను. ఇక ఫ్రంట్ సైడ్ వచ్చే ఒక కప్ అయితే అదైతే ఎప్పుడో ఊడిపోయింది అనమాట. దారిలో వచ్చేటప్పుడు ఎక్కడో పడిపోయింది. ఇంకా ఆ కప్పు అవి గ్రీస్ అయితే తీసుకో అని చెప్పి రమ్మన్నాడు మా సార్ అయితే. అలాగే సామాన్లన్నీ తీసుకున్న తర్వాత సామాన్ కాస్ట్ అయితే పదహైదు దినార్లు అయితే పడింది. ఇంకా పదహైదు దినార్లు ఇండియన్ రూపీస్ లో ఎంత అయితే కామెంట్ చేయండి. డబ్బునైతే బిగించేదానికి అయితే నలభై దినార్లు అయితే డబ్బులు అడిగారు. ఇంకా నేను మా సార్ అయితే ఇద్దరం కలిసి అయితే బిగించేసాము. ఇంకా మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఇంకొక వీడియోలో రింగ్.